హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. శ్రీ మాత్రే నమః, శ్రీ వారాహి దేవియే నమః. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ చాలా బాగుండాలని వారాహి అమ్మవారిని కోరుకుంటున్నాను. చాలామంది ఆడవాళ్ళు ఇళ్లల్లో భార్య భర్త వ్యసనాలకు బానిస, భార్య సరిగ్గా చూసుకోక బాధపడుతూ ఉంటారు. వెనకటి రోజుల్లో భార్య భర్తల అనుబంధం అనేది చాలా బాగుండేది. ఇప్పటి కాలంలో రాను రాను భర్త మీద ప్రేమ అనేది లేకుండా వ్యసనాలకి బానిస అయిపోతున్నారు. దాన్ని పోగొట్టాలి అంటే గనుక భార్య ఏం చేయాలి అనేది చెప్తాను. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని నలభై ఐదు రోజుల పాటు ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు జపించండి. క్రమక్రమంగా చెడు అలవాట్లకి దూరం అయిపోతారు. ఈ మంత్రం వచ్చేసి ఓం స్వాధీన వల్లభాయ నమః, ఓం స్వాధీన వల్లభాయ నమః, ఓం స్వాధీన వల్లభాయ నమః.